Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త 17వ అధ్యాయము 15వ వచనం నుండి కూడా మనం చూసినట్లయితే, నీవు లోకంలో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించుటలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి మొరపెడుతూ ఉన్నారు. ఏమనంటే, మీరు నాకు అప్పగింపబడిన వారిని లోకంలో నుండి మిమ్మల్ని తీసుకోమని నేను అడగటలేదు, నేను ప్రార్థించట్లేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. దుష్టుని నుండి కాపాడమని నేను ప్రార్థిస్తూ ఉన్నాను అని తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థిస్తూ ఉన్నారు. మరొక మాట ఏమంటారంటే, నేను లోక సంబంధిని కాను కాబట్టి వారు కూడా లోక సంబంధులు కారు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. నీ వాక్యము సత్యము కాబట్టి నీ సత్యమందు, నీ వాక్యమునందు వారిని ప్రతిష్ఠ చేయండి. వారు లోక సంబంధులు కారు. నేను ఎలాగైతే లోక సంబంధిని కాను, వారు కూడా లోక సంబంధులు కారు. కాకపోతే వారిని దుష్టుని నుండి కాపాడమని యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు. దుష్టుడు ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలైన వారిని ఎలా పడగొట్టాలా, ఎలా వంచాలా, ఎలా నాశనం చేయాలా, ఎలాగ వారిని అప్రదిష్ట పాలు చేయాలా, ఎలాగ వారిని అప్పులు పాలు చేయాలా, ఎలాగ వారిని డౌన్ చేయాలా అనేసి దుష్టుడు అపవాది ఎప్పుడు ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి ప్రార్థించిన విషయం ఏంటి అంటే, దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. దుష్టుని నుండి వారిని కాపాడము. దుష్టుని యొక్క ప్రయత్నాలు వారి మీద పడకుండా, దుష్టుని యొక్క ప్రయోగాలు ఏమీ వారి మీద రాకుండా మీరు దుష్టుని నుండి వారిని కాపాడండి. వారు లోక సంబంధులు కారు, వారు సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయండి. సత్యము, నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము, జీవము, మార్గమునై ఉన్నది. కాబట్టి నీ వాక్యం సత్యము.
మీరు నాకు అప్పగించబడిన బిడ్డలు సత్యమునందు వారు ప్రతిష్ట చేయబడాలి, వాక్యములో వారు ఉండాలి, వాక్యములో వారు నిలిచి ఉండాలి, వాక్యమును వారు గ్రహించగలగాలి, వాక్యంలో వారు వాక్యమును వారు సంపూర్ణంగా తెలుసుకున్న వారిగా ఉండాలి. నీ వాక్యమే సత్యము, సత్యమే వారిలో నివసించాలి. అది యేసుక్రీస్తు ప్రభు వారు కోరుతూ ఉన్నారు. దేవుని బిడ్డలైన వారు ఏ ఒక్కరూ కూడా అంటే పేరుకు దేవుని నమ్ముకున్న బిడ్డలుగా ఉంటాము, కానీ దుష్టుని చేత ఏలబడుతూ ఉంటాం. తర్వాత సత్యమునందు మనం ప్రతిష్ట చేయబడము, ఆయన వాక్యమే సత్యము అన్న విషయాన్ని కూడా గ్రహించం. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చాలా చక్కని ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవా, వారిని దుష్టుని నుండి కాపాడు, వారు లోక సంబంధులు కారు, వారు సత్యమందు ప్రతిష్ట చేయబడాలి, నీ వాక్యమే సత్యము. ఎంత చక్కగా ప్రభువు తన బిడ్డలైన వారి యొక్క కాపుదల భద్రత కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నారో కదా. సో మనము కూడా దేవుని యొక్క చేతిలో ఉండాలి, ఆయన చేతిలో మలచబడిన వారిగా ఉండాలి, సత్యమందు ప్రతిష్ట చేయబడాలి. ఆయన వాక్యం అనే సత్యము మనలో ఊరడి నీటి బుగ్గగా ఉండాలి. అటు విధంగా ఉండునట్లుగా ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప దేవా, నీకే వందనాలు. కృప కలిగిన వాడా, నీకే స్తోత్రాలు. కనికరం గల తండ్రి, నీకే స్తోత్రాలు. అత్యున్నతుడా, నీకు స్తోత్రాలు. నాయనా, నీ బిడ్డలైన వారి కొరకు నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో ప్రార్థన చేశారు. వారిని లోకంలోంచి తీసుకెళ్ళిపోమని నేను అడగట్లేదు తండ్రి, ఈ దుష్టుని నుంచి నేను కాపాడమని అడుగుచూ ఉన్నానని మిమ్మల్ని అంగీకరించిన ప్రతి బిడ్డ కొరకును వారు దుష్టుని నుండి కాపాడబడాలని ప్రభువా నీ కుమారుడు ప్రార్థించి ఉన్నారు. నీ సత్యమందు ప్రతిష్ట చేయబడాలని ప్రభువా నాయనా ప్రార్థించి ఉన్నారు. తండ్రి, నీ కార్యాలు వీరిలో మీరు జరిగించండి. నీ వాక్యపు వెలుగులో నడుచున్నట్లుగా, సత్యమందు ప్రతిష్ట చేయబడినట్లుగా, సత్యమే వారిని ఏలునట్లుగా, సత్యము వారి హృదయంలో నుండి ఊరడి నీటి బుగ్గగా ఉండునట్లుగా మీ కృప మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మహిమా, ఘనత, ప్రభావములు మీరే పొందుకొనండి అయ్యా. దేవా నా తండ్రి, ఎవరెవరైతే నాయనా దుఃఖములో వేదనలో కృంగి ఉన్నారో అటు బిడ్డల కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కరుణ హస్తం వారికి తోడుగా ఉంచండి, నీ బలమైన ఆత్మతో వారు నింపండి. దేవా, వారికి ఉన్న సమస్యల నుంచి పరిష్కారం మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని, మీ కృపతో నింపుమని. దేవా, ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీ కృప తోడుగా ఉంచినందుకు మీకే మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. మీరు ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అలానే ఇతరులకు, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు షేర్ చేస్తూ ఉండండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.